నమస్తే, MEDARAM TV ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా MEDARAM TV లక్ష్యం. మేడారం సమ్మక్క సారక్క తల్లుల దీవెనలతో నిజాన్ని నిర్భయంగా చెప్పే మా MEDARAM TV, Medaram పత్రిక అంటే ఎందరో ప్రేక్షకులు అభిమానిస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహార్ మండలం కొయ్యూరు నుండి ఇక్కడికి మనం వచ్చేసి చూసినట్టయితే రుద్రారం ఈ రోడ్డు, కొయ్యూరు నుండి రుద్రారం గల ఈ రోడ్డు మీద మనం ఉన్నాము. మీకు నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. ఇక్కడ పీడిఆర్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ లాంటి గొప్ప పేరు కలిసిన పీడిఆర్ అనే ఒక సంస్థ ఒక కాంట్రాక్ట్ కొయ్యూరు నుండి ఇటు రుద్రారం వరకు, అటు R&B road కలిసేంత వరకు కూడా, ఇక టోల్ గేట్ వరకు కూడా ఇక్కడ ఈ రోడ్డు నిర్మాణం జరిగింది. చాలా చక్కగా ఈ రోడ్డు నిర్మాణం చేయడం జరిగిందని ప్రజలు వస్తూ పోస్తూ ఉంటే చెప్తుంటూ ఉన్నాం. ఈ రోడ్డు ఎన్నో ఏళ్ల నుంచి ఈ రోడ్డు కావాలని ప్రజలు ఎంతో ఆకాంక్షిస్తున్న నేపథ్యంలో మొన్న 14 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మంథని నియోజకవర్గం నుంచి వెళ్ళి ఎమ్మెల్యే గెలిచిన దుద్దిల్ల శ్రీధరబాబు గారు అనంతరం ఆయన ఒక మంత్రి హోదాలో ఉండి ఇక్కడ ఈ రోడ్డు ద్వారా ప్రజలకు ప్రయాణం చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఈ రోడ్డుకు నిధులు కేటాయించి ఇక్కడ ఈ రోడ్డు నిర్మాణం ఒక మంచి పిడిఆర్ అనే సంస్థకు అప్పచెప్పడం జరిగింది. రూల్స్ ప్రకారం, చట్టబద్ధత ప్రకారం, నియమాల ప్రకారం ఈ రోడ్డును ఎంతో అభివృద్ధి చేసే కోసం ఆయన ఎలాగైతే కష్టపడ్డాడో మంత్రి గారు, కాంట్రాక్ట్ కూడా ఇప్పుడు ఈ రోడ్డును మనం చూసినట్టయితే ఎంత చక్కగా ఉందో ఈ రోడ్డు చూడండి. కనీసానికి ఇట్లా మట్టి కూడా అంటలేని పరిస్థితి ఉంది. విదేశాలలో రోడ్లు ఎలాగైతే ఉన్నాయో ఈ రోడ్డు కూడా అలాగే ఉంది. కాబట్టి ఏంటంటే ఈ రోడ్డు వేయడం వల్ల భూపాలపల్లి నుంచి వెళ్ళి కొయ్యూరు, కొయ్యూరు నుంచి వెళ్ళి మంథని, గోదావరిఖని, బెల్లంపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్, ఇతరత్ర దూర ప్రాంతాలకు వాళ్ళ ధర్మపురి కూడా వెళ్ళే రోడ్డు ఇది. అంటే గతంలో ఈ రోడ్డు బాగులేదని అలా రుద్రారం నుంచి వెళ్ళి, అక్కడి నుంచి వెళ్ళి, కాటారం నుంచి అలా తిరిగిపోయేవారు. ఈ రోడ్డు గుంటా వెళ్తున్న వారు ప్రతి ఒక్కరూ దుద్దిల్ల శ్రీధరబాబు గారిని, మంత్రి గారిని శుభాకాంక్షలు చెప్పడంతో పాటు వారిని అభినందించడంతో పాటు ప్రతి క్షణం ఈ రోడ్డు గుంట వెళ్ళేవారు దుద్దిల్ల శ్రీధరబాబు గారిని అభినందిస్తున్నారు. ఇలాంటి గొప్ప నాయకుడు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించడం చాలా గొప్ప విషయం అని కూడా కొనియాడుతున్న నేపథ్యం. మంథని నియోజకవర్గంలో ఎన్నో రోడ్లు కూడా ఇలాగే అభివృద్ధి చెందాయి. మంథని నియోజకవర్గంలో ఇంకొక 4 సంవత్సరాలలో మంథని నియోజకవర్గంలో వేలాది కోట్ల రూపాయలతో ఇంకా అనేక అభివృద్ధి పనులు జరిగే ప్రణాళిక సిద్ధంగా ఉన్నట్టు, నిధులు కూడా కేటాయించినట్టు మా Medaram TVకి అందిన సమాచారం ఇలా ఉంది. కాబట్టి ఏంటంటే ఏది ఏమైనా కానీ మంథని నియోజకవర్గం అభివృద్ధికి ఎంతో దగ్గర ఉంది అని చెప్పడానికి అనేక సమస్యలు కూడా మంథని నియోజకవర్గంలో త్వరలో పోనున్నాయని తెలిసిన సమాచారం. దీనికి తగ్గ సమాచారానికి తగ్గట్టు కూడా మంత్రి శ్రీధరబాబు కూడా మంథని నియోజకవర్గంలో ఎనలేని అభివృద్ధి చేస్తూ ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మంత్రి నియోజకవర్గం వాళ్ళ నాన్న ఈయన కూడా మంత్రి నియోజకవర్గం అభివృద్ధి కోసమే కృషి చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ కొయ్యూరు నుండి ఇక్కడ మనం టోల్గేట్ వరకు ఆ ప్రాంతానికి కూడా రోడ్డు మార్గాన్ని సులభం చేసి చాలా చక్కగా నియమ నిబంధనల ప్రకారం R&B నియమ నిబంధనల ప్రకారం చాలా చక్కగా వేసిన పిడిఆర్ కన్స్ట్రక్షన్ ఆ కంపెనీ వారికి కూడా ఈ వచ్చిపోయే ప్రయాణికులు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఓటు సమయ గాడ్. నమస్తే.